కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకంలోనిది. ఈ పద్యం ముందు సందర్భం ఏమిటంటే, శ్రీకృష్ణుడు కౌరవ సభకు రాయబారానికి వెళ్ళే ముందు పాండవుల మాట అంటే పాండవులు ఎవరెవరు ఏమేం చెప్పమంటారు, వాళ్ళకి అక్కడ ఏం వివరించాలి, అసలు మనం సంధి ఏం కోరుకుంటున్నాం వాళ్ళ నుంచి అన్న విషయానికి చర్చ జరుగుతూ ఉంటుంది. పాండవులు కృష్ణునికి చెప్తూ ఉంటారు, ఇలా చెప్పండి మా మాట, ఇలా చెప్పండి మా మాట అని. అక్కడ ధర్మరాజు శ్రీకృష్ణునితో చెప్పే పద్యం ఇది. జయాపజయంబులు దైవాధీనములనియు ఆ దైవంబగు నీవు మా ఎడల గలవనియు ఎరుంగుదును. అయినను ఆలును బిడ్డలేడ్వా, ఆలును బిడ్డలేడ్వా నృపులాలములో కడతేరా ఎల్ల చుట్టాలు రూపుమాయ అకట ఇలా దక్కునే దక్కనిత్తురే చాలును రాజ్యభాగము ప్రజల్ సుఖించిన నాకు చాలు నే చాలక కాదు చువ్వే తినజాలను నెత్తురు కూడు మాధవా. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ధర్మరాజు కృష్ణునితో ఇలా వివరించుతున్నాడు. అదేమిటంటే, ఆలును బిడ్డలేడువా అంటే భార్య బిడ్డలు ఏడుస్తూ ఏడుస్తూ ఉంటారు. నృపుల ఆలములో కడతేర, నృపులు అంటే రాజులు, రాజులు యుద్ధంలో చనిపోతారు. ఎల్ల చుట్టాలు రూపుమాయ, ఎల్ల చుట్టాలంటే బంధువులంతా ఇంకా కనుమరుగైపోతారంటే వాళ్ళు కూడా దూరం అవుతారు లేదా చనిపోతారు అని. అకట అంటే అంతటి ఘోర పరిస్థితి అని అదొక భావాన్ని వ్యక్తపరిచేది. ఇలా దక్కునే దక్కనిత్తురే, ఇలా అంటే భూమి, ఈ భూమి దక్కుతుందా, దక్కనిస్తారా నాకే.
చాలును రాజ్య భాగము అంటే నాకు రాజ్యంలో ఎంత భాగం వస్తుందో అంత భాగం చాలు. ప్రజలు సుఖించిన నాకు చాలు అంటే ప్రజలు సుఖంగా ఉంటే నాకు చాలు. నే చాలక కాదు చువ్వే అంటే నాకు సరిపోక కాదు ఇదంతా నేను చేస్తున్నది. తినజాలను నెత్తురు కూడు అంటే అంతమంది చచ్చిపోతే వచ్చే రాజ్యాన్ని నేను అనుభవించడానికి సిద్ధంగా లేను. అంటే అది నాకు నెత్తురు కూడుతో సమానం. అంటే నెత్తురు కలుపుకొని అన్నం తినగలుగుతామా మనం? తినలేము కదా. ఆ విధంగా నాకు అది నెత్తురు కూడితో సమానము. అంతమందిని బాధ పెట్టి తీసుకునే రాజ్యం నాకు వద్దు, నేను తీసుకోలేను మాధవ అని కృష్ణునితో చెప్తున్న పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావంలో ఎక్కడైనా తప్పుగా వివరించింటే పెద్దలు తెలిసిన వారు క్షమించవలసిందిగా ప్రార్థన.